Welcome to Truth News. Kakinada జిల్లా పిఠాపురం మండలం పి తిమ్మాపురం గ్రామంలో YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పాల్గొన్నారు. ఈ ప్రచార భాగంలో ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని ప్రజలతో మమేకమై ఇంటింటా ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా తిమ్మాపురం ప్రాంత ప్రజలు ఈ గ్రామంలో ఉన్న సమస్యలు అనగా అంబేద్కర్ భవనం, బరియల్ గ్రౌండ్ మొదలగు విషయాలు తెలియజేయడం ఆమె సానుకూలంగా స్పందించి ఆ సమస్యల విషయమే గ్రామ ప్రజలతో మాట్లాడారు. కార్యక్రమంలో YSRCP నాయకులు, గ్రామ సర్పంచులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన గుర్తు ఫ్యాను ఫ్యాన్ గుర్తుపై వేసి పిఠాపురం ఎమ్మెల్యేగా
చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటి
శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు, శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారు. మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గుర్తు ఫ్యాను, మన గుర్తు ఫ్యాను.
పి దొంతమూరులో ఉన్న కాలనీ, పి సారీ పి తిమ్మాపురంలో ఉన్న ఈ కాలనీ ఇప్పుడే చెప్పారు, ఎస్సీ కాలనీ, ఎండి కాలనీ. అయితే నేనేమనుకుంటున్నానంటే, ఎందుకు ఎస్సీ కాలనీ, ఎండి కాలనీ అనాలి? అంబేద్కర్ కాలనీ, బాబు జగజీవన్ రామ్ కాలనీ అని పేరు చేసుకోండి. మీరు మీరందరూ తీర్మానం చేయించుకోండి. ఎందుకు అట్లాగా అలా వద్దు. నిన్న నేను ఉప్పాడ కొత్తపల్లిలో మూడు గ్రామాలకు అలా చెప్పాను. సర్పంచ్లందరూ కూడా కాలనీ నేమ్ పెట్టండి. చక్కగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఉంటాయి, ఇవి ఉంటాయి, మనం చేసుకోవచ్చు. మీ కమ్యూనిటీ హాల్ గురించి, ఈ మన ఈ శ్మశాన బరియల్ గ్రౌండ్ గురించి కూడా నాకు సర్పంచ్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. మొన్న నేను వచ్చినప్పుడు మీ గ్రామంలో ప్రధానంగా ఉండే సమస్య ఏంటుంది ఏమని చెప్పి అనుకున్నాము. అనుకున్నప్పుడు ఇక్కడే కాదమ్మా, మీకు అంటే దురదృష్టకరం ఏంటంటే కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఎందుకు అవ్వట్లేదంటే మాకు ఇబ్బందిగానే ఉంది, నాకైతే బాధగానే ఉంది. ఎందుకంటే మీరు ఆ విషయం గురించి మమ్మల్ని అడగటం అంటే మా బాధ్యత కూడా. నేను ఎందుకేం వాగ్దానం చేయట్లేదు మీకు. మీరు ఈ రెండు నెలల్లో మీరు ఈ పని అయిపోయిన తర్వాత మీరే చెప్తురు కానీ ఏం ఎట్లా మీకున్న సమస్య తీరిన తర్వాత మీరే చెప్తురు కానీ మీరే చే మీరే ఇన్నాళ్ళ సమస్య మాకు తీరిందని మీరు చెప్తురు కానీ, ఎందుకు అంటే ఇక్కడ ఒకటి, భోగాపురం ఒకటి చాలా పెద్ద సమస్య. భోగాపురం కాలనీకి రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి పైనుంచి హై టెన్షన్ వైర్లు వెళ్ళిపోయి చాలా పెద్ద సమస్య. అది చేతిలో సర్పంచ్ గారు ఇక్కడే ఉన్నారు. మొన్న ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి వెంటనే అవన్నీ కూడా తీయించేయడం జరిగింది. క్లియర్ అయిపోయింది, తీశారు. పైనుంచి ఇబ్బంది ప్రమాదం లేకుండా ఉంది. వాళ్ళు కూడా అంతే, పొలం గట్టు మీద దారి గట్ల మీద కప్పెట్టుకునే పరిస్థితి. ఇది చాలా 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 దురదృష్టకరం. మీకే కాదు, మా అందరికీ కూడా అవమానకరమే. మీ ఒక్కరికే కాదు, మా అందరికీ. తప్పకుండా చేద్దాం. ఆల్రెడీ నేనైతే అడిగేది ఒక్కటే, మన గ్రామంలో భూమి ఇవ్వటానికి కొంచెం మీరు రైతులతో మాట్లాడతారో ఎవరితో మాట్లాడతారో మీరు మాట్లాడండి. మీరు ఆ విషయం మీరు మీరు చూసుకొని చక్కగా రేటు అన్ని అనుకూలంగా ఉండేలాగా మీరు మాట్లాడండి. మీరు ఆ విషయం మీరు చేయండి. లోకల్ సపోర్ట్ మీరు మాకు ఇవ్వండి.
మీరు ఎవరన్నా అడుగుతారు, ఎవరిని కూర్చోబెడతారు, ఎవరెవరు కలిసి కూర్చుంటారో, ఎవరిని మాట్లాడతారో, మాకు లోకల్ సపోర్ట్ మీరు ఇవ్వాలి భూమి అమ్మటానికి. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, భోగాపురంలో నేను మీ దగ్గరకు వచ్చిన తర్వాత వేరే లిటిగేషన్ వచ్చింది, దానివల్ల మొత్తం సమైక్యాంధ్ర రావటం, అప్పుడు చేయలేకపోవటం అయిపోయింది. ఏమి ప్రాసెస్లో ఇబ్బంది ఏంటడానికి మీరు సహకరించినట్లయితే దానికి కావాల్సిన డబ్బులు తెచ్చి పూర్తి చేసి.